ఈరోజు మదనపల్లిలో ధరలు తగ్గడానికి గల ప్రధాన కారణం ఏంటా అని చూసుకుంటే మాత్రం నిన్న వర్షం అయితే బలంగా పడింది. ఆ, ఎక్కువగా తడవడంతో కొంచెం ధర అయితే తగ్గింది నిన్నటి పైన. నిన్న టాప్ ఆరు వందలు, ఈరోజు వచ్చి ఐదు వందల ముప్పై. ఇంకా ధరలు తగ్గడానికి ప్రధాన కారణంగా ఈ వర్షమే అని చెప్పచ్చు. ఇది మదనపల్లికి సంబంధించి సమాచారము. Thank you. Hi, hello, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ముందుగా సెకండ్ రకం కనుక తీసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందల యాభై వరకు ఈ సెకండ్స్ అయితే ఎక్కువ నడిచాయి. ఎక్కువ వర్షం కాయలు అయితే వచ్చాయండి. నిన్న నైట్ వర్షం పడడంతో కాయలన్నీ తడిచిపోయినాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే మూడు వందల యాభై పై నుంచి నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే నడిచాయి. ఇంక ఈరోజు మదనపల్లిలో టాప్ ధర విషయానికి వచ్చినట్లయితే ఐదు వందలు అయితే దాటింది. ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ అయితే పడింది. ఇది మదనపల్లికి సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.